Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. So ఈ మధ్య కొంచెం మనం ఎక్కువగా వింటున్నాం ఏంటంటే HCG అనే హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇవ్వడం అన్నమాట. సో కొంతమందికి డౌట్ అయితే వస్తుంటుంది, అసలు ఈ HCG hormone ఎందుకు మనకు ఇంజెక్ట్ చేస్తారు, ఎందుకు ఇంజెక్షన్ ద్వారా ఇవ్వడం, సో అది మన బాడీలో రిలీజ్ కాదా అంటే ప్రెగ్నెన్సీ ముందు కూడా ఈ HCG అనేది మనకి ఇంజెక్షన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత 3 మంత్స్ వరకు కూడా మనకి ఇంజెక్షన్స్ ద్వారా HCG అనే హార్మోన్ని మనకి లోపల ఉంచడం అయితే జరుగుతుంది. అసలు ఈ HCG అనే హార్మోన్ అసలు ఏంటి, ఎందుకు ఇంజెక్షన్ ద్వారా ఇవ్వాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లారిఫై చేసుకుందాం. ఇప్పుడు వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే మనకి HCG అంటే ఏంటి అంటే Human Chorionic Gonadotropin అని అంటూ ఉంటారు.
నార్మల్గా
సో దీన్ని వైద్య భాషలో అన్నమాట. సో ఇది ఏంటి అసలు ఎందుకు అని అంటే, సో మనం కనుక ప్రెగ్నెన్సీ అయితే ఈ HCG అనే హార్మోన్ అనేది ఖచ్చితంగా రిలీజ్ కావాలి మన బాడీలో. ఎందుకంటే సో దీని ద్వారానే మన బేబీ ఎదుగుదల అనేది బాగుంటుంది అండ్ తల్లి ఆరోగ్యం కూడా బాగుంటుంది అన్నమాట. సో ఇది ఎలా అంటే ఈ HCG అనేది మనకి ప్లజెంటా అంటే మాయ ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ మాయ నుంచి అభివృద్ధి అవుతుంది ఈ యొక్క Human Chorionic Gonadotropin HCG అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది అన్నమాట. ఈ హార్మోన్ అనేది మన బాడీలో నెలలు నెలలు పెరుగుతూ ఉంటే ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల సో మన బేబీ ఎదుగుదల అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. సో అయితే కొందరిలో ఈ HCG అనే హార్మోన్ అనేది చాలా తక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో అట్లా తక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, బేబీ ఎదుగుదల అనేది కరెక్ట్గా ఉండదు. అందుకే డాక్టర్స్ మనకి ఈ ఇంజెక్షన్ ప్రొవైడ్ చేస్తారు. సో ఇది ఎప్పటి వరకు అంటే మొదటి త్రైమాసికం వరకు కూడా మనం వేసుకోవచ్చు. అంటే మొదటి 3 నెలల వరకు కూడా ఈ ఇంజెక్షన్స్ అయితే మనకి వేసుకోమని చెప్తూ ఉంటారన్నమాట. సో ఈ HCG అనేది మెయిన్గా ఎవరికి ఎక్కువగా యూజ్ అవుతుంది అంటే ఎవరికి ఎందుకు వేస్తారు అని అంటే, నార్మల్గా ఇంతకుముందు ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో ఏమైనా అబార్షన్స్ అయిన వాళ్ళకి, ఏమైనా అనుకోని పరిస్థితులలో బేబీని తీసేసిన పరిస్థితులలో వీళ్ళకి ఈ ప్రాబ్లం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వీళ్ళకి ఈ ఇంజెక్షన్స్ అయితే వేసుకోమని డాక్టర్స్ చెప్తారన్నమాట. సో ఇది ముఖ్యంగా వేసుకుంటే ఏంటంటే బిడ్డ అండ్ తల్లి ఎదుగుదలకు చాలా బాగుంటుంది, అంటే బేబీ అభివృద్ధికి బాగుంటుంది, అలాగే తల్లికి డయాబెటీస్ రాకుండా కాపాడుతుంది, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా ఉండడానికి కూడా ఈ HCG అనే హార్మోన్ చాలా యూజ్ అవుతుంది అన్నమాట. సో అలాగే తల్లి నుండి బిడ్డకు పోషకాలను కూడా అందించే ప్రాసెస్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో అందుకనే డెఫినెట్లీ HCG అనే హార్మోన్ అనేది మన బాడీలో రావడం రిలీజ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఇది తక్కువ మోతాదులో కనుక రిలీజ్ అయితే ఖచ్చితంగా ఈ ఇంజెక్షన్స్ ద్వారా మనము అది పెంచుకోవచ్చు అన్నమాట. అలాగే బేబీకి కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ అబ్నార్మల్స్ రాకుండా కూడా ఈ HCG అనేది కాపాడుతుంది అన్నమాట. సో ఇది కొందరిలో ఏంటంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళకి కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే ఆ ఎగ్ క్వాలిటీ అనేది బాగుండడానికి, ఎగ్ రిలీజ్ అనేది కరెక్ట్గా రావడానికి కూడా మనకి ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళకి కూడా ఈ HCG అనే ఇంజెక్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా PCOS అంటే పాలిస్టిక్ ఓవర్ సిండ్రోమ్ ఇట్లాంటివి ఉన్న వాళ్ళ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని కూడా అది నియంత్రించడంలో కూడా ఈ HCG hormone అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అట్లాంటి వాళ్ళకు కూడా ఈ ఇంజెక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా HCG అనే హార్మోన్ అనేది అసలు ఎందుకు ఇస్తారు అనేది. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.